Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ మీద ప్రతీకారానికి చంద్రబాబుకు ఛాన్స్ దొరికినట్లేనా? సో అమెరికాలో అదానీపై నమోదైన కేసు ఆధారంగా జగన్ మీద కేసు పెట్టడానికి chandrababu ప్రభుత్వం సిద్ధమైపోతోంది. ఆంధ్రజ్యోతిలో రాధాకృష్ణ కొత్త పలుకు చదివితే అర్థమయ్యేది అదే. తన మునపటి chandrababu కాదు జగన్. ఆ ఐదేళ్లు చంద్రబాబుకు చుక్కలు చూపించాడు, కటకటాల్లో వేశాడు. అదే సిట్యుయేషన్ జగన్కు క్రియేట్ చేయాలనే ప్రతీకార వాంఛ సహజం. పాత సిబిఐ, ఈడీ కేసుల్లో జగన్ బెయిల్ రద్దుకు ఢిల్లీ ద్వారా ప్రయత్నించవచ్చు అనే ఊహాగానాలు సాగాయి. ఎలాగూ ఇప్పుడు chandrababu ఎన్డీఏ కూటమి మనిషి, పైగా తన మీద ఆధారపడి ఉంది కేంద్ర ప్రభుత్వం. ఈలోపు అదానీ నుంచి పదిహేడు వందల యాభై కోట్ల ముడుపుల ఆరోపణలు చంద్రబాబుకు జగన్ మీద ప్రతీకారం తీర్చుకునే దిశలో అచ్చొచ్చిన అవకాశమే. ఆంధ్రజ్యోతి కూడా అదే రాసుకొచ్చింది. అన్ని సిస్టమ్స్ను మేనేజ్ చేయగలననుకునే తనను ఏకంగా జైలు పాలు చేయడంతో chandrababu లోలోపల మండిపోతున్న తీరు సహజమే. ఈ ఆరోపణలు నిలబడతాయా? ప్రత్యర్థి సౌర విద్యుత్ కంపెనీ అజూర్ చేసిన ఆరోపణలు, ఇచ్చిన వివరణల ఆధారంగా కేసు నమోదైందా? ఇంకేమైనా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయా? తెలియదు. సరే, అదంతా అమెరికా చట్టాల ప్రకారం జరగాల్సిన విచారణ. కానీ ఆ ఒప్పందాలు, ఆ ముడుపుల కారణంగా ఏపీ ప్రజలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి chandrababu ప్రభుత్వానికి జగన్ మీద ఇక్కడే ఇంకో కేసు పెట్టేందుకు ఛాన్స్ లభిస్తుందేమో. ఈ మొత్తం వ్యవహారాలని వివరించి జగన్ పాత బెయిలు ఎందుకు రద్దు చేయకూడదు అనే వాదనను సిబిఐ, ఈడీల ద్వారా న్యాయస్థానాల ఎదుట పెట్టే ఛాన్స్ కూడా వచ్చినట్టేనా? పనిలో పనిగా సాక్షి మీడియా మీద కూడా కూటమి ప్రభుత్వం ఓ కన్నేసే అవకాశం కనిపిస్తోంది. పత్రిక, టీవీ ఆస్తులన్నీ ఈడీ జప్తులో ఉన్నవే. అయితే chandrababu ప్రయత్నాలకు, ఆలోచనలకు బీజేపీ హైకమాండ్ ఏ మేరకు సై అంటుందో కూడా వేచి చూడాలి. తన కొత్త పలుకు వేషంలో రాధాకృష్ణ రాసిన పలు అంశాలపై చాలా సందేహాలున్నాయి. సరే, తనకు జగన్ అంటే పడదు కాబట్టి కొంత ఘాటుగా రాసుకొచ్చాడు సహజంగానే. కానీ తనేమంటాడంటే, ఎన్బిసిసి పేరిట జరిగే వ్యవహారాలు నిజమే కావచ్చుగాక, కానీ అది ఉనికిలో లేకుండా పోవడం ఏంటి? నిక్షేపంలో ఉంది, వేల కోట్ల ఆర్డర్లు వస్తూనే ఉన్నాయి. దాని షేరు ధర ప్రస్తుతం ఎనభై తొమ్మిది పాయింట్ రెండు రెండు రూపాయలు. అలాగే ఏపీ ప్రజలపై జగన్ అక్రమంగా మోపుతున్న భారం మీద ఇలా రాసుకొచ్చాడు. దాదాపు పవర్ జనరేషన్ ధరతో సమానంగా ట్రాన్స్మిషన్ ఛార్జీలు ఉండడం ఏంటి? పైగా అంతర్రాష్ట్ర పంపిణీ నష్టాలను ఏపీ ప్రభుత్వమే భరించడం ఏంటి? పైగా జీఎస్టీ పెరుగుదలను ఊహించి పీపీఎల్లో పెట్టడం ఏంటి? సోలార్ ప్యానెల్స్ ధర పెంపు కూడా ఎందుకు ఇవ్వాలి? ఇవన్నీ నిజమే అయితే, రాధాకృష్ణ రాసుకొచ్చిన విషయాలే నిజమైతే జగన్ చేసింది ద్రోహమే అవుతుంది. అయితే పీపీఏలు అంటేనే బోలెడు కథలుంటాయి. అధికారంలో ఉన్న పార్టీ బాగా ఆశిస్తుంది. chandrababu హయాంలో ఉమ్మడి రాష్ట్రంలో కుదిరిన పీపీఏలు ప్లస్ రాష్ట్ర విభజన తరువాత సోలార్, విండ్, హైడల్ పవర్ కంపెనీలతో కుదిరిన ఒప్పందాల్లోనూ బోలెడు భాగోతాలున్నట్టు జగన్ తను అధికారంలోకి వచ్చిన కొత్తలో అసెంబ్లీలోనే తీవ్ర ఆరోపణలు చేశాడు. సరే, అలాంటిది తనే అచ్చం అలాంటి సౌర విద్యుత్ ఒప్పందాల్లో ఇరుక్కుపోవడం తన డెస్టినీ. కానీ నిజంగా అదానీ కంపెనీ కేంద్ర ప్రభుత్వ సెకీతో ఏపీ ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పంద అంశాలపై chandrababu ప్రభుత్వం ఓ శ్వేతపత్రం విడుదల చేస్తే బెటర్. కానీ ప్రభుత్వం విడుదల చేస్తే అది అధికారిక ప్రకటన అవుతుంది. జనానికి నిజాలు తెలుస్తాయి. కేసులు, అరెస్టులు, జైళ్ల సంగతి తరువాత.
చివరిగా అదే సెకీ నుంచి రెండు వేల పదహారులో ఇదే chandrababu నాలుగు రూపాయల యాభై పైసలకు కొన్నాడని సాక్షి వైసీపీ ఆరోపణ. దానికి ఆంధ్రజ్యోతి సుదీర్ఘ వ్యాసంలో జవాబు లేదు.